చిక్కుడుకాయ ప్లస్ బెండకాయ పులుసు, 2 కర్రీస్. బెంగళూరులో ఎక్కడ శివాని గారు మీది? నాగవార అంటే నాకు అర్థం కాలేదు. Hello, hi sister. Hello Rajesh గారు, హలో. మార్నింగ్ లైవ్ పెట్టారండి? పెట్టానండి బాపూజీ గారు, పెట్టాను, కానీ అసలు వ్యూసే రాలేదు. తిన్నారా? అప్పుడే లైవ్కి వచ్చారు. వచ్చారా? తిన్నాను, తినేసాను. హెబ్బెలా? Okay okay. ఎందుకో మార్నింగ్ నిన్న నైట్ నుండి వ్యూస్ రావట్లేదు, ఎందుకో ఏమో అర్థం కావట్లేదు. యూట్యూబ్కి ఏమైంది అసలు? హాయ్ అండి. క్వశ్చన్ స్టార్ట్ చేస్తారా? చేస్తాను, క్వశ్చన్స్ అడుగుతాను ఈరోజు కూడా. శివ గారు హాయ్ అండి, డిన్నర్ చేశారా? బాయ్ మేడం గారు, ఎందుకు వెళ్ళిపోతున్నారు త్వరగానే? ఓకే, క్వశ్చన్స్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా కొందరు వస్తే బాగుండు. కిరణ్ గారు రాలేదు, మహేష్ గారు రాలేదు, పార్వతి గారు రాలేదు. ఓకే, ఫస్ట్ క్వశ్చన్ అడుగుతున్నానండి. తిన్నావా? తిన్నానండి శివ గారు, మీరు తిన్నారా? తినేసాను. మీ వాయిస్ స్లోగా వినిపిస్తుందండి. అయ్యో అయ్యో, అవునా? అయ్యో, వాల్యూమ్ తక్కువ ఉంది. ఇప్పుడు వినిపిస్తుందా? నో, తినలేదా మీరు శివ గారు? ఓకే, హాయ్ అండి షేక్ గారు, హాయ్ హాయ్. డిన్నర్ చేశారా? స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది.
ఫస్ట్ క్వశ్చన్, 1000 కళ్ళ జంతువు వేలాడబోయింది, ఏంటది? మీరే గట్టిగా మాట్లాడండి. ఓకే, గట్టిగా మాట్లాడుతున్నాను. 1000 కళ్ళ జంతువు వేలాడబోయింది, ఏంటది? 1000 కళ్ళ జంతువు వేలాడబోయింది, ఎవరు చెప్తారు ఆన్సర్? అక్క అని పెట్టుకోవాలి అని అనుకున్నా నిన్న 3కి. ఓకే ఓకే, అలారమా? ఓకే, నైట్ తొందరగా పడుకోవాలి, ఒక 1 hour 1.5 అక్క, సరేనా? ఓకే ఓకే కోటి, డ్యూటీలో ఉన్నా అందుకే వెళ్ళిపోతున్నాను మేడం గారు. ఓకే ఓకే అండి. సో ఆన్సర్ తెలిస్తే చెప్పండి. ఉయ్యాల కాదండి బాపూజీ గారు, ఉయ్యాల రాంగ్ ఆన్సర్. 1000 కళ్ళ జంతువు వేలాడబోయింది. 8 మెంబర్ చూస్తున్నారు, హైలో ఉండకండి, కమెంట్ చేయండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేసి లైక్ వస్తుంది. వరంగల్ సమ్మక్క నమస్తే. నమస్తే అండి మెహబూబ్ గారు, తిన్నారా? 1000 కళ్ళ జంతువు వేలాడబోయింది.